Welcome అండి రైతు మిత్రులందరికీ. ప్రతి గురువారం జరిగే ఐజా మార్కెట్లో ఉన్నామండి మనం ఇప్పుడు. ఇక్కడ ఐజా మార్కెట్లోకి అయితే కోడుదులు భారీగానే రావడం జరిగింది. ఈరోజు హెవీ హెవీ సైజు దూళ్ళు రావడం జరిగిందండి. కోదాడ సైడ్ నుంచి కూడా ఇక్కడికి దూళ్ళు వస్తూ ఉంటాయండి. ప్రతి గురువారం జరిగే మార్కెట్కి మంచి దూళ్ళు అయితే రావడం జరిగింది. ప్రతి వారం జరిగే ఈ మార్కెట్లో మంచి మంచి కోడుదులు అయితే రావడం జరుగుతుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, కోడిదూళ్ళు అయితే బిగ్ సైజ్ రావడమే జరిగిందండి. రైతులందరూ కూడా అక్కడ బేరం జరుగుతున్నట్టుందండి. మనం అక్కడ వెళ్ళి అడిగి తెలుసుకుందాం రండి, కోడిదూళ్ళ రేట్లు అయితే ఎలా ఉన్నావో మార్కెట్లో. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ కోడిదూళ్ళ రేట్లు ఎలా ఉన్నావో అక్కడ రైతుని అడిగి తెలుసుకుందాం రండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనపడే దూళ్ళు బేరం జరగడం జరుగుతుంది. ఎంతకు పైన ఎంతకు తీసుకుంటున్నారో రైతుని అడిగి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ఒక మాట అయి నువ్వు అడుగు మాట్లాడు.
రైతు మిత్రులకు అందరికీ ఇక్కడ దూళ్ళు కనబడుతున్నాయి కదండి. దూళ్ళు చాలా మంచిగా ఉన్నాయండి. ఈ దూళ్ళు మీరు చూస్తున్న దూళ్ళు ఏ రేట్లో ఉన్నావో ఇక్కడ రైతు మిత్రుడిని అడిగి తెలుసుకుందాం రండి. ఇక్కడ దూళ్ళ యజమాని ఉన్నాడు.